కంసుడు మరోసారి కృష్ణుని సంహరించటానికి పన్నాగం పన్నాడు. ఈసారి అరిష్టాసురుడనే బలరూపి రాక్షసుడిని గోకులానికి పంపించాడు. అరిష్టాసురుడు బృందావనంలోకి దూసుకొచ్చాడు.
ఎద్దొస్తోంది.
మమ్మల్ని కాపాడండి!
చెట్లను పెకలించి, ఇళ్లను ధ్వంసం చేస్తూ, గ్రామస్తులను భయపెట్టి అల్లకల్లోలం సృష్టించాడు.
నాశనం చేస్తోంది.
గోకులమంతా భయంతో కంపించిపోయింది. భయంతో పరుగెత్తిన గోకులవాసులు యమునా తీరం వద్ద స్నేహితులతో ప్రశాంతంగా ఆడుకుంటున్న కృష్ణుడిని ఆశ్రయించారు. కృష్ణుడు అరిష్టాసురుడిని చూసి చిరునవ్వు నవ్వాడు. ఇది సాధారణ ఎద్దు కాదు, రాక్షసుడు వేషం వేసుకున్నాడు అని గుర్తించాడు. అరిష్టాసురుడు భీకరంగా దూసుకొచ్చాడు. కృష్ణుడు అతని కొమ్ములను పట్టుకుని తిప్పి తిప్పి నేల మీద పడేశాడు. ఒకే దెబ్బకు రాక్షసుడు కేకలు వేస్తూ నేల కూలాడు. అరిష్టాసురుడి ఆత్మ కృష్ణుని ముందు నమస్కరించింది. ప్రభూ, గత జన్మలో నేను బృహస్పతిముని శిష్యుణ్ణి. గురువును అవమానించినందుకు రాక్షసునిగా జన్మించాను. మీ చేత మోక్షం పొందడం నా పుణ్యఫలం అని అన్నాడు. ప్రతి లీలలో ఒక దివ్యార్థం ఉంది. చెడును సంహరించడం, భక్తులను రక్షించడం, ఇదే శ్రీకృష్ణుని అవతార లక్ష్యం.